హలో అండి, నమస్తే. నేను ఈరోజు మీకు V cut model back neck design stitching చూపిస్తున్నాను. మోడల్ కోసమని హాఫ్ పట్టు క్లాత్ 2 మీటర్ల పొడవు, 2 ఇంచుల వెడల్పు క్లాత్ తీసుకున్నాను. సగానికి ఫోల్డ్ చేసి కుచ్చిళ్ళు పెట్టుకుంటూ వస్తున్నాను. పెద్ద సూది పట్టుకొని కుచ్చిళ్ళు పెట్టుకుంటూ నీట్గా రావాలి. నెక్ లెంత్ సరిపోయేంత వరకు మొత్తం క్లాత్ మొత్తం 2 మీటర్ల క్లాత్ పట్టిందండి. 2 మీటర్ల పొడవు, 2 ఇంచెస్ క్లాత్ మొత్తం మెడ చుట్టూ ఆ డిజైన్ని కుట్టుకుంటూ రావాలి. నీట్గా కుట్టుకుంటూ వచ్చి పాయింట్ దగ్గర సూది ఆఫ్ చేసుకొని మలుపు తిప్పుకొని మొత్తం పాదమాస ఖర్చు పెట్టుకొని చుట్టూ డిజైన్ వేసుకుంటూ రావాలి. తర్వాత పైపింగ్ రెడీ చేసి పెట్టారండి. పైపింగ్ అటాచ్ చేసుకుంటూ రావాలి. చుట్టూ పైపింగ్ వేసుకుంటూ రావాలి నీట్గా. పైపింగ్ వేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద ఈ డిజైన్ రివర్స్లో పెట్టుకొని పైపింగ్ అడుగు నుంచి కుట్టు పడేటట్టు వేసుకుంటూ రావాలి. పైపింగ్ పక్కనే కుట్టు పడేలాగా నీట్గా జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకుంటూ రావాలి. పాయింట్ దించుకోవాలి సెంటర్లో. సూది పాయింట్ దించిన తర్వాత మళ్ళీ కుట్టుకుంటూ రావాలి. వేస్ట్ కట్ చేసుకొని కత్తెరతో కార్డ్స్ పెట్టుకుంటూ రావాలి. రివర్స్లో తిప్పి పాదమాస కుట్టు వేసుకుంటూ రావాలండి. దీనికి మాత్రం చుట్టూ పాదమాస కుట్టు వేసుకుంటూ వస్తే ఇగో డిజైన్ అలా రెడీ అయింది. టోటల్గా బ్లౌజ్ రెడీ అయ్యేటప్పటికి బ్యాక్ నెక్ డిజైన్ ఈ రకంగా వస్తుంది. చూడండి, నీట్గా వచ్చింది స్టిచ్చింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.